జగపతి పిక్చర్స్ సంస్థ అంటే నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు సొంత బ్యానర్ అనే అభిప్రాయం అటు చిత్ర పరిశ్రమల్లో ఇటు ప్రేక్షకుల్లోనూ ఉండేది. ఆ సంస్థ నిర్మించిన తొలి చిత్రం అన్నపూర్ణలో తప్ప మిగిలిన అన్ని చిత్రాల్లోనూ అక్కినేనే హీరో. జగపతి సంస్థ నుంచి అక్కినేని చిత్రం వస్తోందంటే అభిమానుల కోలాహలం అంతా ఇంతా కాదు. మంచి కథ, మధురమైన పాటలు అందులో ఉండడమే దీనికి కారణం. అటువంటి సంస్థ తొలిసారిగా నటభూషణ శోభన్ బాబుతో manchi manushulu చిత్రాన్ని నిర్మిస్తున్నట్లు ప్రకటించగానే ఆ సంస్థ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్ అక్కినేని అభిమానుల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వచ్చింది. అక్కినేనితో కాకుండా శోభన్ బాబుతో రాజేంద్ర ప్రసాద్ manchi manushulu చిత్రం తీయడానికి ఓ కారణం ఉంది. ఆ సమయంలోనే అక్కినేని వైద్యం కోసం అమెరికా వెళ్ళడం, అక్కడ ఆపరేషన్ జరిగి ఆయన కొంతకాలం నటనకు దూరంగా ఉండాలని డాక్టర్లు సలహా ఇచ్చారు. అక్కినేని అమెరికా నుంచి తిరిగి వచ్చే లోపు వేరే హీరోతో సినిమా చేసుకుంటానని రాజేంద్ర ప్రసాద్ ఏఎన్ఆర్ని అడిగారు. ఆయన సరేనన్నారు. అయితే ఈ విషయం తెలియని అక్కినేని అభిమానులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ మాట వినకుండా సినిమా తీస్తే విడుదల రోజున ప్రింట్లు తగలబెడతామని, థియేటర్లో తెరలు చింపేస్తామని బెదిరించారు. రాజేంద్ర ప్రసాద్ ఆ బెదిరింపులకు భయపడలేదు, ధైర్యంగా ముందడుగు వేశారు. శశి కపూర్, షర్మిలా ఠాగూర్ జంటగా నటించిన ఆగలే లగ్జా చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడులో విడుదల అయ్యి విజయం సాధించింది. ఈ చిత్రం ఆధారంగా manchi manushulu చిత్రం రూపుదిద్దుకుంది. ఈ సినిమాలో తొలిసారిగా శోభన్ బాబు సరసన మంజుల నటించారు. తెలుగులో మిగిలిన హీరోలతో మంజుల ఎన్నో చిత్రాల్లో నటించినా శోభన్ బాబు మంజుల జంట మాత్రమే హిట్ పేరుగా మంచి గుర్తింపు పొందింది. అక్కడ నుంచి నాలుగేళ్ల కాలంలో వీరిద్దరూ ఎనిమిది చిత్రాల్లో నటించారు. ఈ చిత్రంలోని పడకు పడకు వెంట పడకు పాటలో లైలా మజ్ను, అనార్కలి సలీంగా మంజుల, శోభన్ బాబు కనిపించి అభిమానులకు కనువిందు చేశారు. హిందీలో శత్రుఘ్న సిన్హా పోషించిన పాత్రను తెలుగులో జగ్గయ్య చేశారు. మంజుల తండ్రిగా నాగభూషణం నటించారు.
హిందీలో నటించిన బాలనటుడు మాస్టర్ టిటు తెలుగులోనూ నటించాడు. రాజబాబు, ధూళిపాళ, రావు గోపాలరావు, కెవి చలం, అంజలీదేవి అతిథి పాత్రల్లో నటించారు. సత్యానంద్ మాటలు రాశారు. ఈ సినిమా కోసం శోభన్ బాబు, మంజుల రోజు రెండు గంటల చొప్పున నలభై ఐదు రోజుల పాటు స్కేటింగ్ నేర్చుకున్నారు. చిత్రంలోని కీలక సన్నివేశాలను కాశ్మీర్లోని పాకిస్తాన్ బోర్డర్ సమీపంలో చిత్రీకరించడం విశేషం. నిర్మాణపరంగా రాజేంద్ర ప్రసాద్ ఎక్కడా రాజీ పడలేదు. భారీ సెట్స్ వేసి సన్నివేశాలు చిత్రీకరించారు. నటభూషణ శోభన్ బాబు కెరీర్లోనే బిగ్గెస్ట్ మ్యూజికల్ హిట్ చిత్రం manchi manushulu. ఆత్రేయ, ఆరుద్ర రాసిన పాటలకు సంగీత దర్శకుడు మహాదేవన్ మధురమైన బాణీలు సమకూర్చారు. అంతకుముందు అడపాదడపా శోభన్ బాబుకు పాటలు పాడిన బాలసుబ్రహ్మణ్యం ఈ చిత్రంలోని అన్ని పాటలు పాడారు. ఈ సినిమా తర్వాత బాలు శోభన్ బాబుకు పర్మనెంట్ సింగర్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదిన manchi manushulu చిత్రం ముప్పై ఐదు కేంద్రాల్లో విడుదల అయ్యింది. సరిగ్గా వారం రోజుల తరువాత నటరత్న ఎన్టీఆర్ నటించిన నిప్పులాంటి మనిషి చిత్రం విడుదలయ్యింది. అలాగే అక్టోబర్ ముప్పై ఒకటిన నటసామ్రాట్ అక్కినేని నటించిన దొరబాబు చిత్రం, నవంబర్ ఆరున నటశేఖర కృష్ణ నటించిన సత్యానికి సంకెళ్ళు చిత్రాలు విడుదలయ్యాయి. ఇంత గట్టి పోటీ ఉన్నప్పటికీ తట్టుకొని manchi manushulu చిత్రం సూపర్ హిట్ అయ్యింది. ఫుల్ రన్లో కోటి రూపాయలు వసూలు చేసిన శోభన్ బాబు తొలి సాంఘిక చిత్రం ఇదే. పది కేంద్రాల్లో డైరెక్ట్ వంద రోజులు, సింగిల్ షిఫ్ట్తో మరో సెంటర్లో వంద రోజులు ఆడింది.
manchi manushulu చిత్ర నిర్మాణ విశేషాలన్నీ ఒక ఎత్తైతే, ఈ చిత్ర నిర్మాణ సమయంలో జరిగిన ఒక సంఘటన మరో ఎత్తు. దర్శక నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ స్వయంగా చెప్పిన విషయం ఇది. అయితే ఈ సంఘటనకు కారణమైన నటీమణి ఎవరో మాత్రం ఎంత అడిగినా ఆయన చెప్పలేదు. అందుకే మేం కూడా ఆమె ఎవరో చెప్పడం లేదు. మీ ఊహకే వదిలేసి దాదాపు యాభై ఏళ్ల క్రితం జరిగిన ఆ సంఘటన ఏమిటో ఇప్పుడు చూద్దాం. manchi manushulu చిత్ర నిర్మాణ సమయంలో అందులో నటిస్తున్న ఓ నటీమణికి గర్భం వచ్చింది. అప్పటికి ఆమెకు పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండా గర్భం ధరించడం చాలా ఇబ్బందికరమైన విషయమే. అందుకే ఆమెకు అబార్షన్ చేయించాలని రాజేంద్ర ప్రసాద్ తదితరులు ప్రయత్నించారు. కానీ మొదట ఆమె అబార్షన్కు ఒప్పుకోలేదు. నా భవిష్యత్తు ఎలా ఉన్నా సరే బిడ్డను కంటాను అని ఆ నటీమణి మొదట మొండికేసినా అందరూ కలిసి ఆమెను ఒప్పించారు.
అప్పటికి ఆ నటికి మూడవ నెల వెళ్ళి నాలుగవ నెల వచ్చింది. సాధారణంగా గర్భవతి అయిన మహిళకు అబార్షన్ చేయించాలంటే మూడవ నెలలోపే చేయించాలి. ఆ తర్వాత చేయిస్తే ప్రమాదకరం. అయినా రిస్క్ తీసుకున్నారు విబి రాజేంద్ర ప్రసాద్. కాశ్మీర్లో పాటలు కొన్ని సన్నివేశాలు చిత్రీకరిస్తున్నప్పుడు గుట్టు చప్పుడు కాకుండా ఆ నటీమణికి అబార్షన్ చేయించారు. మూడవ కంటికి తెలియకుండా ఈ కార్యక్రమం జరిగిపోయింది. జగపతి యూనిట్లోని ముఖ్యులకు తప్ప ఈ విషయం మరెవ్వరికీ తెలియదు. మద్రాసు చేరుకున్న తర్వాత కూడా ఎవరికీ తెలియకుండా అందరూ జాగ్రత్త పడ్డారు. చరిత్ర కూడా ఈ సంఘటనని బయట పెట్టకుండా కడుపులో దాచుకుంది. ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం జరిగిన సంఘటన వివరాలు ఇప్పుడు ఎందుకు అంటారా? manchi manushulu చిత్రం ప్రస్తావన రాగానే ఆ సంఘటన గుర్తుకు వచ్చింది. ఆ నటీమణి ఎవరో మీకు అర్థమైనా ఎవరికీ చెప్పకుండా మనసులో దాచుకుంటారు కదా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ కూడా చేయండి.